హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం హెల్తీగా రాగి java ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ రాగి జావకి మొత్తం 3 కప్స్ వాటర్ వాడుతున్నామండి. గిన్నెలో 2.5 కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత ఒక కప్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని 4 టేబుల్ స్పూన్స్ రాగిపిండి వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ రాగి java చాలా మంచిదండి. ఇందులో కొలెస్ట్రాల్, సోడియం స్థాయిలను కలిగి ఉంటుంది. విటమిన్ సి, ఈ కూడా ఉంటాయి ఇందులో. బి కాంప్లెక్స్ విటమిన్లు, thiamine, riboflavin, niacin, folic acid, అలాగే కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి ఇందులో. తర్వాత ఒక హాఫ్ కప్ పెరుగు కూడా తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇందులో బెల్లం కూడా వేసుకోవచ్చండి. నేను పెరుగు వేసి చేస్తున్నాను. ఇలా కలిపి ఉంచుకొని వాటర్ మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కలిపి ఉంచుకున్న రాగిపిండి మిశ్రమాన్ని వేసుకుందాం. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఉడికించుకుందాం. ఈ రాగి java చాలా మంచిదండి మన ఒంటికి. త్వరగా బెల్లీ ఫ్యాట్ తగ్గాలన్నా, కొంచెం స్లిమ్ అవ్వాలన్నా డైలీ ఒక 1 గ్లాస్ తీసుకుంటే చాలా మంచిది. చూడండి, కొంచెం చిక్కపడింది కదా. ఒక నిమిషం ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం. ఇది చల్లగా అయిన తర్వాత ఇందులో పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకొని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఆనియన్స్ యాడ్ చేసుకుందాం ఇందులో. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. Thank you for watching.